నీ చరణ ధూళియో నిదురించు బ్రతుకులో ఏ తావులెగయునో ఏ తేనెలొలయునో ఎడబాసి పోయి ఈ దాసి ఈ ఎదకు నీ మోసమే ఎడబాటు విషమే ఎడబాసి పోయి ఈ దాసి.
క్షేమంకరి ఒకరోజు ఉదయం కమలను పిలిచి, హేమానళిని అనాథబాబు భోజనాలకు వస్తున్నారని ఏమేమి వంటలు చేయాలో నువ్వే ఆలోచించుకోమని కమలను కోరుతుంది. కమల చాలా చికాకు పడుతుంది. అయినా తానేమీ బయటపడకుండా భగవంతుడు ఇవ్వనని భీష్మించుకొని ఉండగా నేనేమీ కోరనని స్థిమితపడి వంట చేసి పెడుతుంది. ఈలోగా హేమనళిని అనాథబాబు వీరింటికి భోజనాలకు వస్తారు. ఆ తర్వాత చూడండి.
క్షేమంకరి ఇంటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఒక భయం కలిగింది. అంతరాత్మ చెప్పినట్టుగా ఈ వివాహ నిర్ణయం తన ముందు పెద్ద గుదిబండ వలె కనపడింది. తన తండ్రి క్షేమంకరి మాట్లాడుకుంటుంటే నిలకడలేని ఏవో అనుమానాలు పెనుభూతాల వలె తరిమాయి. క్షేమంకరి వివాహ ప్రస్తావనలో స్వ స్తబ్దత కనపరిచినప్పుడు ఆమె మనసులో రెండేసి ఆలోచనలు ఉన్నట్లు, అందుకే ఆమె ఆమె అలా మాట్లాడి మాట్లాడిందేమో అనిపించింది. నా అభిప్రాయం అడిగినప్పుడు ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. అందుకే ఏదేమైనా వివాహం జరగకుండా ఉంటేనే బాగుండేమో అన్నట్టు ముభావంగా గడిపింది క్షేమంకరి. ముఖ్యమైన విషయం చెప్పిన తర్వాత క్షేమంకరి హేమనళిని ముఖం తేరి పారా చూసింది. తను మాట్లాడిన మాటలకు ముగింపు ఏమిటి అన్నది అర్థమైంది. ఆమె పోకడ ప్రశాంతంగా ఉండడం గమనించింది. వెంటనే ఆమె హృదయం హేమనళిని అభిప్రాయానికి వ్యతిరేకంగానే తీసుకుంది. కారు చౌకగా నళినిని అమ్మేందుకు తయారయ్యాను అని అనుకుంది. ఇంకా నళినాక్షుడు ఇంటికి రాకుండా ఆలస్యం చేసినందుకు సంతోషపడింది. హేమనళిని వైపు చూస్తూ ఇలా చూసావా నళినాక్షుడు, మీరిద్దరూ ఈరోజు భోజనానికి ఇక్కడికి వస్తున్నారని అతనికి తెలుసు, అయినా ఇంతవరకు రానే లేదు. ఇవాళ ఎలాగో అతని పని కొంచెం తగ్గించుకోవాల్సి ఉండేది. ఎప్పుడైనా నాకు ఆరోగ్యం బాగా లేకపోతే రోగులను చూడడానికి వెళ్ళాడు. అలా సంపాదన తగ్గినా ఇంట్లోనే ఉంటాడు. అంతలో వంట ఎంతవరకు అయిందో తెలుసుకుందామని, క్షమించండి నేను ఇప్పుడే వస్తాను అని అంటూ హేమనళిని తనతో కూడా వంటింట్లోకి వస్తే అక్కడ కమలకు హేమనళిని అప్పగించి తిరిగి తను ప్రత్యేకంగా అన్నాదబాబుతో మాట్లాడాలి అని క్షేమంకరి ఉద్దేశం.
వంట పూర్తిగా అయింది. చల్లారకుండా సన్నటి నిప్పు నిప్పు మీద ఉమ్మగిల పెట్టి ఉంది వంటంతా. కమల వంట ఇంట్లో ఒక మూలన కూర్చొని ఏదో ఆలోచిస్తున్నది. అనుకోకుండా క్షేమంకరి వంటింట్లోకి వచ్చేసరికి ఉలిక్కిపడి లేచి నిలబడి చిన్నగా నవ్వింది. సరే కమల, నువ్వు వంట చేయడంలో లీనమైపోయినట్లున్నావు అన్నది క్షేమంకరి. అమ్మా, వంటంతా పూర్తయింది అంది కమల. సరే, నువ్వేమి మాట్లాడకుండా ఇక్కడ కూర్చున్నావే? అన్నాదబాబు పెద్దవారు, ఆయనను చూసి నువ్వు మొహమాట పడని అవసరం లేదు. హేమ ఇక్కడే ఉంది, నీ గదికి తీసుకుని వెళ్ళి ఆమెతో మాట్లాడు. నా వంటి ముసలివాళ్లతో ఎంతసేపని మాట్లాడుతుంది హేమనళిని? అయోమయంగా ఉన్న హేమనళిని ఉదాసీనత క్షేమంకరి మంచితనమని కమల అనుకునేలా చేసింది. కానీ ఆమెతో ఏం మాట్లాడను? ఆమె చదువుకున్న అన్ని విషయాలు తెలిసిన జ్ఞానవంతురాలు. నేనేమో చదువుకోలేదు, నాకేమీ తెలియదు, ఎలా అన్నది కమల. నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావు? నువ్వు చాలా మంచిదానివి. సరే, ఎవరికైనా జ్ఞానం ఉండి ఉంటే అన్నీ తెలిస్తే సంతోషమే. కానీ నీ వలె ఆకర్షణీయంగా ఉండేవాళ్ళు కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఎవరైనా పుస్తకాలు చదివి నేర్చుకుంటారు. కానీ చాలామంది నీ వలె అమాయకంగా స్వచ్ఛమైన హృదయం గల వాళ్ళు ఉండరు. ఇటురా కమల, వారి ముందుకు వచ్చే ముందు నీ దుస్తులు మార్చుకొనిరా, నీకు మంచి బట్టలు ఇస్తాను అంది క్షేమంకరి. పేలవమైన హేమనళిని అందానికి ఈ చదువురాని అమ్మాయి రమణీయమైన అందాన్ని పోల్చి చూసింది. ఎలాగైనా కమల ముందు హేమనళిని దిగదుడిపే అనుకుంది క్షేమంకరి. కమలని ఏమీ మాట్లాడనీయలేదు. తనే స్వయంగా కమలను అందంగా అలంకరించింది. కమలను మీగడ రంగు పట్టుచీరను కట్టుకోమని చెప్పింది. కొత్త రకం జ కొత్త రకంగా జడవేసింది. ఆమె అలంకరణ ఎలా ఉందో చూడటానికన్నట్టు ఆమె ముఖాన్ని అటు ఇటు తిప్పి చూసింది. చివరకు కమల చెక్కిలి మీద ముద్దు పెట్టి సంతోషంతో, యువరాణి వలె ఉన్నావు, అందంతో మెరిసిపోతున్నావు అంది క్షేమంకరి. మధ్య మధ్యలో, అమ్మా, వచ్చిన అతిథులు ఒంటరిగా కూర్చున్నారు, ఆలస్యం అవుతున్నది అంటున్నది కమల. కానీ ఆలస్యమైతే కానీ ఏం బాధపడకు, నీ అలంకరణ పూర్తయ్యేదాకా వెళ్ళను అంది క్షేమంకరి. కమల చీర కట్టుకోవడం పూర్తి కాగానే క్షేమంకరి ఇలా అన్నది, ఇక నా వెంట రా కమల, నువ్వు సిగ్గుపడవద్దు. ఆ చదువుల నేర్పరి నిన్ను చూసి, నీ అందం చూసి ఆమె సిగ్గుపడుతుంది. నీ అందానికి వారు ముగ్ధులయ్యేలా ఉన్నారు అని చెప్పి అన్నాదబాబు హేమనళిని కూర్చున్న గదిలోకి కమలను లాక్కుని వెళ్ళింది. అప్పటికే నళినాక్షుడు వారిద్దరితో మాట్లాడుతున్నాడు. అతన్ని చూస్తూనే కమల పరిగెత్తిపోవడానికి ప్రయత్నించింది. కానీ క్షేమంకరి గట్టిగా పట్టుకున్నది. ఎందుకు సిగ్గుపడుతున్నావు కమల? అక్కడ ఇక్కడ అందరూ మన స్నేహితులే అన్నది. కమల అందం గురించి తన కృత్రిమమైన మాటలతో తనను తానే మెచ్చుకుంది. ఆమె అందం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. నళినాక్షుని మీద హేమనళినికున్న ఉదాసీనతే ఆమె అలా ప్రవర్తిస్తున్నది. హేమనళిని చాలా ఉదాసీనతగా ఉండటానికి కారణం రమేషునితో తన వివాహం నిశ్చయమై చెడిపోవడమే కారణమని క్షేమంకరి తనకు తానే అనుకొని ఇలా తన ప్రతిచర్య చేస్తున్నది కాబోలు.
కమల అలా వారున్న గదిలోకి రావడం చాలా ఆశ్చర్యం కలిగించింది. క్షేమంకరి పక్కనే ఉన్న కమలను హేమనళిని కలుసుకున్నప్పుడు కమల ఈ విధంగా అందంగా అలంకరించుకొని కనపడలేదు. ఎక్కడో దిక్కులేని అనాథ అమ్మాయి వెనక ఎక్కడో నక్కి నక్కి ఉండడం మాత్రమే చూసింది. నిజం చెప్పాలంటే కమలను ఆ రోజు సరిగ్గా పట్టించుకొనే లేదు, తేరిపార చూడనే లేదు. ఇప్పుడు ఇలా క్షేమంకరితో పాటు వస్తూ ఇంత అందంతో వెలిగిపోతూ వచ్చి వెనుకకు మరలిపోతుంటే క్షేమంకరే స్వయంగా కమల చేతిని పట్టుకొని పక్కనే కూర్చుండబెట్టుకోవడం చూసి ఒక్క క్షణకాలం ఆశ్చర్యంతో అయోమయంగా చూస్తున్నది. కమల ముందు హేమనళిని దిగదుడిపే అనుకున్నది క్షేమంకరి. ఇంత అందం దేవుని ప్రసాదమే అనుకొని ఇలాంటి అమ్మాయిని ఎవరూ కాదనుకోరు అని మనసులో అనుకుంటూ కమలతో, హేమను నీ గదిలోనికి తీసుకుని వెళ్ళి మీరిద్దరు కూర్చొని మాట్లాడుకోండి, నేను భోజన ఏర్పాట్లు చూస్తాను అంది క్షేమంకరి. హేమనళిని తన గురించి ఏమనుకుంటుందో అని కమల ఆశ్చర్యపోతున్నది. కొద్ది రోజులైతే హేమనళిని కొత్త పెళ్లి కూతురుగా ఈ ఇంట్లో కాలు పెట్టబోతున్నది. ఆ విధంగా నళినాక్షబాబు భార్యగా అధికారం చెలాయించబోతోంది. కాబట్టి కమల ఉదాసీనంగా ఉండలేకపోయింది. న్యాయానికైతే ఈ ఇంటికి తానే గృహిణిని, కానీ నిన్నటి నుండి కానటువంటివేవి అనుకోకూడదని గట్టి నిర్ణయం తీసుకుంది. అది భగవంతుని నిర్ణయం కూడా. భగవంతుని నిర్ణయాన్ని కూడా ఎప్పుడూ కాదనను. ఎటువంటి అధికారాన్ని కోరుకోవడం లేదు. గది బయటకు రావడానికి శరీరం వణికింది. నీ గురించి అమ్మ చెప్పగా విన్నాను. నువ్వు నన్ను నీ అక్కానే అనుకో. కమల, నీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారా అని నెమ్మదిగా హేమనళిని అడిగింది. హేమనళిని స్నేహంగా అలా మాట్లాడేసరికి ధైర్యంతో, నాకు సొంత అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరు. నేను చిన్నగా ఉన్నప్పుడే నా తల్లి చనిపోయింది. మా చిన్నాయన కూతురు ఉందని చెప్పింది కమల. కమల అలా చెప్పగానే, నాకు కూడా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. నన్ను ప్రేమగా చూసుకోవడానికి ఒక అక్క ఉంటే ఎంతో బాగుండును అని చాలాసార్లు అనుకున్నాను. నేను సంతోషంగా ఉన్నా విచారంగా ఉన్నా ఎందుకు అలా అనిపిస్తుంది. నాకు చాలా చిన్నప్పటి నుండి ఇలా అనిపించినవన్నీ చక్కగా గుర్తుంటాయి. ఎవరికైనా అటువంటి జ్ఞాపకాలు అంతగా ఇష్టం లేకపోయినా నాకు మాత్రం ఆ జ్ఞాపకాలన్నీ అలాగే నా జ్ఞాపకాలలో నిలిచిపోయాయి. అందరూ నాకు గర్వం ఎక్కన ఎక్కువ అని అనుకుంటారు. కానీ నువ్వు నన్ను గర్విష్టిదాని అనుకోవు కదా చెల్లి, నేను మనస్ఫూర్తిగానే మాట్లాడుతున్నాను అన్నది హేమనళిని. అంతవరకు అంతగా మాట్లాడని కమల ఇలా హేమనళిని తన చిన్ననాటి సంగతులు మనసు విప్పి చెప్పడంతో ఒక్కసారిగా మాట్లాడటం మొదలుపెట్టింది. అక్క, నేను నీ అంత తెలివైన దాన్ని కాను, నేనంటే నీకు ఇష్టమేనా అని అడిగింది. హేమనళిని చిన్నగా నవ్వుతూ, నాతోటి నీకు పరిచయం ఇంకా ఎక్కువైతే మాట్లాడుతూ ఉంటే నేను ఎంత తెలివైన దాన్నో నీకే తెలుస్తుంది. ఏవో పుస్తకాలలో చదివిన కొన్ని విషయాలు తప్ప నాకెక్కువ ఏమీ తెలియదు. కాబట్టి నేను ఈ ఇంట్లో ఉండాల్సి వచ్చినప్పుడు నువ్వు నాకు ఎప్పుడు నా వెంటే ఉండాలి. నాకు ఇంటి పనులు చక్కగా చేయడం చేత కాదని అన్నది హేమనళిని.
ఆ విషయాలు నాకు విడిచిపెట్టు. నేను చాలా చిన్నప్పటి నుంచే ఇంటి పనులన్నీ చక్కగా చేస్తున్నాను. అయినా నాకు ఇంటి పనులు చేయడానికి భయమేమీ లేదు. మనిద్దరం కలిసి అక్కా చెల్లెళ్ళ వల్ల ఇంటి పనులన్నీ చేద్దాం. నువ్వు నళినాక్ష బాబుకి ఏ కష్టం లేకుండా చూసుకో. నేను మీ ఇద్దరిని కనిపెట్టుకుని ఉంటానని వట్టి పసిపిల్ల వలె కమల బడా బడా మాట్లాడింది. చెల్లి, నీ భర్తను నువ్వు అసలే చూడలేదా? అతడు ఎలా ఉన్నాడో కూడా గుర్తుకు రాదా అని హేమన అడిగింది హేమనళిని. అలా హేమనళిని అడిగితే కమల సూటిగా జవాబు ఇవ్వలేదు. అలా జ్ఞాపకం పెట్టుకోవాలని నాకు తెలియదు, అనుకోను కూడా లేదక్క. నేను మా చిన్నాయన ఇంట్లో ఉన్నప్పుడు మా చిన్నాయన కూతురు శైలమ్మక్కయ్య నేనిద్దరం స్నేహితులమయ్యాము. ఆమె మగడిని ఎలా ప్రేమగా చూసుకునేదో దగ్గరుండి చూశాను. అలా భర్తను చూడాలనే సంగతి అక్కడే తెలుసుకున్నాను. ఇంతవరకు నాకు తెలియదు. నేనేమో నా భర్తను చూడనే లేదు. కానీ ఎలానో అలా నా మనస్ఫూర్తిగా అతడికి సపర్యలు చేయాలనుకుంటున్నాను. నా మనసులో నా భర్త యొక్క కనీ కనపడిన ఒక రూపం దాగి ఉంది. కాబట్టి అతనికి నేను సేవ చేసుకున్న భాగ్యం దేవుడిచ్చాడు. నేను ఎన్ని సేవలు చేసినా అతనికి మాత్రం నేనే అతని భార్యనని తెలియదు. కానీ నేను మాత్రం నా భర్తను చూశాననే అనుకుంటున్నాను అంది కమల. కాసేపు మౌనంగా ఉన్న తర్వాత కమల యొక్క ఈ భక్తి కథ హేమనళిని హృదయానికి ఒక జవాబు దొరికినట్లయింది. నీ ఉద్దేశం ఏమిటో నాకు తెలిసింది. నీ భర్తను నువ్వు తొందరగా తప్పక కలుసుకుంటావు. మరేదైనా జరిగినా అది ఒట్టి శారీరకమే, ఆ బంధం నిలవదని అన్నది హేమనళిని. ఈ మాటలు కమలకు అర్థమైనయా లేదా అన్నది మనం చెప్పలేం. తదేకంగా ఒకటి రెండు నిమిషాలు హేమనళిని వైపు చూసింది. నువ్వు చెబితే అదా అది అలానే జరుగుతుందేమో అక్క. అలా జరిగితే నేను చాలా సంతోషంగా ఉంటాను. ఇప్పుడు కూడా నాకున్న దాంతో నేను సంతోషంగానే ఉన్నాను. అది నా అదృష్టం అంది కమల. కమల చేతిని హేమనళిని తన చేతితో పట్టుకున్నది. సంపాదన ఖర్చు రెండు సమానంగా ఉంటే అదే నిజమైన సంపాదన అని ఒక ఉపాధ్యాయుడు చెప్పాడు. నిజంగా నువ్వు ఇంత హృదయపూర్వక సేవలు నీ భర్తకు చేయాలనే దృఢ సంకల్పం నాకు కూడా ఉండి ఉంటే నేను కూడా అదృష్టవంతురాలిని అయ్యేదాన్ని. కమల కన్నులు విప్పార్చి చూస్తూ, నీ అభిప్రాయం ఏమిటక్క? నీకే కోరికలు లేవా, లేక అన్నీ తీరాయా? నాకు చెందినవైతే, అవి నా సొంతమైతే నేను పూర్తిగా తృప్తిగా ఉంటాను. అంతకన్నా ఎక్కువ దొరికితే అలసట, దుఃఖం కలుగుతాయి. ఇటువంటి విషయాలు నేను మాట్లాడితే మీరందరూ ఆశ్చర్యపోతారు. కానీ భగవంతుడు నా మనసుకి ఏదో చెప్తున్నాడని అనిపిస్తుంది. నీకు తెలుసా చెల్లి, ఇవాళ ఉదయం నుండి నా మనసు చాలా భారంగా ఉంది. కానీ నిన్ను కలుసుకున్న తర్వాత నా మనసు చాలా తేలికైంది. నా మనసెంతో బలం పుంజుకున్నది అనిపిస్తుంది. అందుకే ఇలా మనసు విప్పి ఇంతసేపు ఎక్కువగా మాట్లాడుతున్నాను. ఇంతకుముందు ఇలా మాట్లాడలేకపోయేదాన్ని. అలాగే తర్వాత కూడా నిన్ను నా దానివల్లే అనుకో చెల్లి అన్నది హేమనళిని.
హేమనళిని క్షేమంకరి ఇంటి నుండి వచ్చి తన ఇంట్లోకి అడుగు పెడుతూనే ముందు గదిలోని బల్ల మీద తన పేరు చిరునామాతో ఒక పెద్ద కవరు కనపడింది. చాలా ఉత్తరాలు దానిలో ఉన్నట్టు ఆ కవర్ మందంగా కూడా ఉంది. ఆ కవర్ తీసుకుని చూడగా కవర్ మీద రమేషుని చేతి వ్రాత కనపడింది. అది అతడే పంపించాడనుకుంది. ఆ కవర్ను తీసుకొని తన గదిలోకి వెళ్ళేటప్పుడు ఆమె గుండెలు దడదడలాడాయి. తలుపులు మూసి కవర్లో నుండి ఉత్తరం తీసి చదివింది. రమేషుడు తనకు కమలకు ఉన్న సంబంధం, జరిగిన అన్ని విషయాలు ఏ ఒక్కటి దాచకుండా పూసగుచ్చినట్లు అంతా రాశాడు. చివరగా పరిస్థితులు నీ జీవితానికి నా జీవితానికి భగవంతుడు ముడిపెట్టిన ఈ బంధం ఇలా అయింది. ఇప్పుడు నీ మనసు ఇంకొకరికి అర్పణ చేశావు. నువ్వు అలా చేసినందుకు నిన్ను ఎప్పుడూ తిట్టను, కోపగించుకోను. నువ్వు కూడా నన్ను తిట్టకూడదు. కమల నేను ఒక్కరోజు కూడా భార్యాభర్తల వలె కలిసి ఉండకున్నా రోజులు గడిచిన కొద్దీ ఆమె వైపు చాలా చాలా ఆకర్షితుడనైన మాట నిజమే. ఆ విషయం నీకు తప్పక చెప్పాలి. ఏది ఎక్కువ ఏది తక్కువ అనేది మాత్రం నాకు తెలియదు. నేను నిన్ను ఇష్టపడిన ప్రతిసారీ నన్ను దూరంగా అట్టే ఉంచకపోయినట్లయితే నా మనసు నిజంగా నిన్నే ప్రేమించేది. అది సత్యం, అది సత్యం. అందుకే ఆ చిత్త చాంచల్యంతోనే నీతో వివాహం త్వరగా జరగాలనుకున్నాను. నేను అనుకోవడమే కాదు, నిన్ను తొందర పెట్టాను. కానీ నువ్వే ఎందుకో నా మీద శ్రద్ధ చూపని కారణంగా నువ్వు నన్ను వద్దని అనుకున్నప్పుడు, నువ్వు మరొకరితో వివాహం చేసుకోవాలని ఒప్పుకున్నప్పుడు నాకున్న సందేహాలు, నీ మీద నా ఆశలు మళ్ళించుకున్నాను. నేను కమలను కూడా మర్చిపోలేకపోయానని తెలుసుకున్నాను. కానీ నేను మర్చిపోయానో లేదో నాకు తప్ప ప్రపంచంలో మరెవ్వరికీ తెలియదు. చెప్పినా ఒప్పుకోరు. నిజానికి కూడా ఎలా అర్థం చేసుకోవాలో తెలియలేదు. నా మనసులో ఎప్పుడూ నిలిచిపోయే ఇద్దరు స్త్రీలను మాత్రం నేను ఎప్పుడూ మరవలేను. వారిని గుర్తు పెట్టుకుంటేనే నేను జీవితాంతం బతకగలను. ఆ జ్ఞాపకం నాకు ఒక వెలలేని వరం. ఇవాళ ఉదయం ఒక్క క్షణం నువ్వు కనపడి నా కనుల ముందు నుండి కనుమరుగయ్యావే అనుకుంటూ నా అంత దురదృష్టవంతుడు దౌర్భాగ్యుడు ఇంకొకడు ఉండడని నా మీద నేనే జాలిపడుతూ నేనున్న బస చేరేంత వరకు నిన్నే తలుచుకుంటూ నీ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఎలాగో ఒకలాగా బస చేరాను. కానీ మళ్ళీ ఎప్పుడూ ఇలా చేయను. నీ దగ్గర ఒకసారి వీడుకోలు తీసుకునే ముందు పూర్తి శాంతంగా నిజంగా ఇంకెప్పుడూ నిన్ను తలుచుకోనని మాట ఇస్తూ నిండు మనసుతో నీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఇలా జరిగిన ఈ వియోగంతో నేను బాధపడకుండా ఉండేందుకు నీకు, నళినాక్ష బాబుకు, ఆ భగవంతునికి నమస్కారం చేస్తున్నాను. మీరందరూ సుఖాలు శుభాలు పొందాలని కోరుకుంటున్నాను. అలా చేయడానికి కారణాన్ని నేను నీకు ఇవ్వకపోవడంతో నా మీద నువ్వు కోపం తెచ్చుకోవద్దు. హఠాత్తుగా హేమనళిని అక్కడికి రావడంతో పత్రిక చదువుకుంటున్న అన్నాద బాబు ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు, బాధపడ్డాడు. హేమా, నువ్వు బాగున్నావా తల్లి అని అడిగాడు. నాయనా, నేను బాగున్నాను. నాకు రమేష్ బాబు ఉత్తరం రాశాడు. మీరు కూడా ఆ ఉత్తరం చదవండి, చదివి నాకు మళ్ళీ ఇవ్వండి అని ఆ ఉత్తరాన్ని తండ్రికిచ్చి ఆ గదిలో నుండి బయటకు వెళ్ళింది. అన్నాదబాబు కంటి అద్దాలు పెట్టుకొని ఉత్తరాన్ని పైనుండి కిందికి రెండుసార్లు చదివాడు. నౌకరుతో ఆ ఉత్తరాన్ని హేమనళినికి పంపించి విచారిస్తూ ఇలా అనుకున్నాడు. హేమనళిని కోసం అనుకున్న వరులలో ఎవరూ చెడ్డవారు కాదు. రమేషుని కంటే నళినాక్షబాబు ఇంకా మంచివారు. రమేషుడు ఇప్పుడే తన మనసులో నుండి హేమనళిని ఆలోచనను తీసివేస్తానన్నాడు. ఇది న్యాయం కూడా. కాసేపట్లో నళినాక్షబాబు వచ్చాడు. అతన్ని ఆశ్చర్యంగా చూశాడు. అతడేం విషయాలు చెప్పాలని వచ్చాడో అనుకున్నాడు. ఎందుకంటే ఇప్పటి వరకు చాలాసేపు క్షేమ క్షేమంకరి ఇంట్లోనే గడిపి ఇప్పుడే ఇంటికి వచ్చాము. ఓహో, నళినాక్షుడు హేమనళిని మీద ప్రేమత ప్రేమతో ఇలా వెంటనే వచ్చాడేమో అనుకున్నాడు. అలా అనుకోగానే అన్నాదబాబు మనసంతా సంతోషంతో నిండిపోయింది. నళినాక్షబాబు ఉద్యోగానికి రాజీనామా చేసి తన ఆధ్యాత్మిక సంఘంలో యువకులను చేర్చాలని ఇంకా ఏవేవో ప్రణాళికలున్నాయి అతనికి. ఆ విషయాలను మాట్లాడాలనే వచ్చాడు. అందుకే రాగానే ఆలస్యం చేయకుండా అసలు విషయానికి వచ్చాడు. అన్నాదబాబు, మీ అమ్మాయి పెళ్లి జరిపించడానికి బ్రహ్మ సమాజం తరపున ఒక ఏర్పాటుంది. మా పెళ్లికి ముందు మీకు కొన్ని విషయాలు చెప్పాలని వచ్చాను. సరే, మంచిది, అలాగే చెప్పండి. ఏ విషయమైనా దాచకుండా చెప్పడం చాలా మంచిది. నాకు ఇదివరకే పెళ్ళయిందన్న సంగతి మీకు తెలియదు కదా? అవునట, నాకు తెలుసు. కానీ నళినాక్షుడు ఆశ్చర్యపడుతూ, మీకు ఇదివరకే తెలుసా? నా మొదటి భార్య మరణించిందని వివాహం చేసుకుంటున్నాను. కానీ నాకు మాత్రం అలా అనిపించడం లేదు. రుజువులు కూడా లేవు. నా మట్టుకు నాకు ఇంకా ఆమె జీవించే ఉందనుకుంటున్నాను. అదే నిజమైతే బాగుండును. అలా జరగాలని నేను భగవంతుని వేడుకుంటున్నాను అంటూ హేమా హేమా అని కూతురును పిలిచాడు. ఏమిటి నాయనా అంటూ గదిలోకి వచ్చింది. నీకు రమేషుడు రాసిన ఉత్తరంలో ఏదో విషయం దాగి ఉంది అన్నాడు అన్నాదబాబు. హేమనళిని ఆ ఉత్తరాన్ని తెచ్చి నళినాక్షుని చేతికిచ్చింది. ఆ ఉత్తరంలో ఉన్న విషయాలు నళినాక్ష బాబుకు తెలియాలి నాయనా అంటూ గదిలో నుండి బయటకు వెళ్ళిపోయింది హేమనళిని. నళినాక్షుడు ఆ ఉత్తరాన్ని మొదటి నుండి చివరి వరకు మొత్తం చదివాడు. ఆశ్చర్యంతో అతనికి నోట మాట రాలేదు. అందుకే ఆ ఉత్తరం గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
నళినాక్షబాబు, తప్పక ఈ ఉత్తరం మీరు చదవాల్సిందే. అందులోని విషయాలు మీకు తెలియవలసిందే. దాన్ని మీకు తెలియకుండా ఉంచడం మాకు న్యాయం కాదు. అందులోని విషాదాన్ని అనుకున్నదే కానీ ఆ ఉత్తరం కారణంగా దయచేసి మీరు మీ నిర్ణయంలో మార్పులు చేసుకోవద్దు అన్నాడు అన్నాదబాబు. కొద్దిసేపు మౌనంగా ఉండి నళినాక్షుడు లేచి అన్నాదబాబుతో వెళ్ళి వస్తానని వెళ్తూ బయట వసారాలో కొంచెం దూరంలో హేమనలి నళిని నిలబడి ఉండడం చూశాడు. ఆమె అతని వైపు చూసిన చూపు బాణంతో నిట్ట నిలువున చీల్చినట్లు అనిపించింది. ఆమె హృదయంలో తుఫాను చెలరేగుతుంటే అలా ప్రశాంతంగా కుదురుగా ఎలా ఉండగలిగిందో అని ఆశ్చర్యపడ్డాడు. ఆమె ముఖం చిన్నబుచ్చుకున్నట్టున్నా బయటకు ఎటువంటి అసహనం ప్రదర్శించలేదు. తనతో ఏదైనా పని ఉన్నదా అని అడగాలని అనుకున్నా అడగలేకపోయాడు. ఆమె ఉత్తరం తనకు ఇవ్వడానికి మానసికంగా ఎంత క్షోభకు గురైందో అని అనుకున్నాడు. ఆమెను ఎలా ఓదార్చాలి అనుకుంటూ, మిమ్మల్ని నేను బాధ పెట్టానా అని హేమనళిని అడిగాడు నళినాక్షబాబు. లేదు లేదు, మీరు నాకు ఎటువంటి ఓదార్పు నివ్వద్దు. ఒక మనిషికి మరొక మనిషికి మధ్య ఎన్నో అడ్డంకులు పాదుకొని ఉంటాయి. బాధపడిన వారు భయపడ్డా కొంతసేపు ఒంటరిగా ఉంటేనే అంతా సర్దుకుంటుంది అన్నది హేమనళిని. బండెక్కే ముందు తను బండి వైపు వెళ్లకుండా ఆమెకు ఏదో విషయం చెప్పాలని హేమనళినికి దగ్గరగా వెళ్ళాలనుకున్నాడు. వసారా వైపు తాను అడుగులు వేస్తుండగానే ఆమె ఇంటి లోపలికి పరిగెత్తింది. మళ్ళీ కనపడలేదు. ఒకరి ఆత్మను మరొకరి ఆత్మతో కలుపుకోవడం అంత తేలికైన విషయం కాదు. అది అప్పుడప్పుడు కలుస్తూ విడిపోతూ ఉండే చెప్పలేని బంధమని అనుకున్నాడు. బాధతో బరువెక్కిన గుండెతో నళినాక్షుడు బండి ఎక్కాడు. నళినాక్షుడు అలా వెళ్ళాడో లేదో ఇలా జోగేంద్రుడు వచ్చాడు. ఒక్కడివే వచ్చావా జోగేన్ అని అడిగాడు అన్నాదబాబు. మీరు ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నారా అన్నాడు జోగేంద్రుడు. రమేషుడు ఏడి అన్నాడు బాబు అన్నాడు. మీరు అతనికి ఇచ్చిన పెద్ద బహుమానం ఆదరణ అతనికి జీవితకాలం సరిపోతుంది. ఇంకా ఇక్కడికి రావాల్సిన పనేంటి? కాశికాపురంలోని గంగలో మునిగితే అతను శాశ్వత ఆనందం పొందుతాడు. ఇంకంతకన్నా ఏం చేస్తాడో నాకు తెలియదు. నేను మళ్ళీ అతన్ని చూడలేదు. కానీ అతను వెళ్ళిపోతున్నాను నీ రమేషుడు అని ఒక కాగితం మీద రాసి బల్ల మీద పెట్టి వెళ్ళాడు. ఇంత అవహేళనమైన నాటకం నేను ఎప్పుడూ చూడలేదు. నేను కూడా వెళ్ళిపోతున్నాను. నాకు ఇప్పుడున్న ఉద్యోగం సరిపోతుంది. ప్రధాన ఉపాధ్యాయుడు పదవి చాలా పవిత్రమైంది. ఆ పనిలో రుజుమార్గంలో వెళ్ళవచ్చు. ఇటువంటివేవి అక్కడ ఉండవన్నాడు జోగేంద్రుడు. కానీ హేమను గురించి ఆలోచించాలి కదా అన్నాడు అన్నాదబాబు.
అంటూ మొదలుపెట్టాడు. నేను మాత్రం ఏం చేయగలను? నేను సంబంధాలు వెతుకుతాను, కుదిరించడానికి ప్రయత్నిస్తాను. కానీ మీరిద్దరూ అంతా తలకిందులు చేయండి. ఇక ఇటువంటివి నేను సహించను. దయచేసి నేను ఏ విషయంలోనూ కలుగజేసుకోను. నాకు విషయాలు తెలియకుండా దాచిపెడతారు, అవి నాకు ఎదురు తిరుగుతాయి. కానీ హేమనళినిని చూడకుండా ఉండడం నా వల్ల కాదు. నేను అంతగా చెల్లిని ఇష్టపడతాను, కానీ నన్ను ఏం చేయనివ్వరు. అంత మాత్రానికి నేను ఇక్కడుండి ఏం ప్రయోజనం? అందుకే రేపు ఉదయం రైలు బండికి నేను వెళ్ళిపోతాను. తోవలో ఒకరోజు బాంకిపురంలో ఉండాల్సి వస్తుంది, అక్కడ కొంత పని ఉన్నదంటూ హఠాత్తుగా ఆ గదిలో నుండి బయటకు వెళ్ళాడు జోగేంద్రుడు. అన్నాద బాబు ఏమీ చెయ్యలేక తల కొట్టుకుంటూ ఆలోచిస్తూ అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. అతని ప్రపంచమంతా విడదీయరాని చిక్కు ముళ్లతో పెనవేసుకుని పోయింది.